Saikrishna multi speciality hospital pulmonologist Singaraju Saikrishna మాట్లాడుతూ, ఆస్మా అనేది శ్వాసనాళాలకు సంబంధించిన వ్యాధి. ప్రపంచ వ్యాప్తంగా ఆస్మా వలన చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ప్రపంచ వ్యాప్తంగా మూడు పాయింట్ ఐదు కోట్ల మంది ఆస్మా బారిన పడుతున్నారు. ప్రపంచ వ్యాప్తంగా ఆస్మా వలన నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది చనిపోతున్నారు. ఇండియాలో మూడు పాయింట్ ఐదు కోట్ల ఆస్మా పేషెంట్లు ఉంటే అందులో సుమారు సంవత్సరానికి రెండు పాయింట్ ఐదు లక్షల మంది చనిపోతున్నారు. ఆస్మా అనేది నివారించదగినటువంటి వ్యాధి. ఆస్మా పట్ల అవగాహన లోపం వలన ఆస్మా వ్యాధిగ్రస్తుల సంఖ్య ఎక్కువగా ఉంది మరియు చనిపోతున్న వారి సంఖ్య ఇండియాలో ఎక్కువగా ఉంది. ఆస్మా అనేది జీవన ప్రమాణాల మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. పిల్లలైతే వారి చదువులపై ఎఫెక్ట్ పడుతుంది. పేషెంట్స్ కి అయితే సోషల్ ఎకనామిక్ మీద కూడా బర్డన్ అవుతుంది.
చూసుకోవాలి, నీడ పట్టున ఉండాలి. సో దానికి మనం ఏం చేయగలగాలంటే చల్లగా ఉండేటట్టు తయారు చేసుకోవాలి. ఉండే ప్రదేశం ఫ్యాన్ గాలి వచ్చేటట్టు, క్రాస్ వెంటిలేషన్ అంటాం, గాలి లోపలికి రావాలి, అదేవిధంగా ఆపోజిట్ నుంచి బయటికి వెళ్ళాలి, అదొకటి చూసుకోవాలి. అంటే ఎప్పుడైనా అవసరమై బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు చేయాల్సినవి ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? వెళ్ళే ముందు కనీసం ఒక గ్లాస్ నీళ్ళైనా తాగాలి, తాగి బయటికి వెళ్ళాలి. వెళ్ళినాక వెళ్ళేటప్పుడు రోడ్డు మీద నడిచేటప్పుడు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే తలపైన ఒక టోపీ అయినా ధరించాలి, గొడుగు పట్టుకొని వెళ్ళటం ఒకటి ఇంపార్టెంట్. నెక్స్ట్ వాటర్ బాటిల్ ఒకటి క్యారీ చేయాలి. ఎక్కువ వడగాలికి ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవాలి. తీవ్రమైన ఎండగా ఉన్నప్పుడు ఆ ఎండలో బాగా శ్రామికంగా అంటే ఎక్కువ కష్టపడే పనులు సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ బట్ ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఒక్కొక్కసారి వడదెబ్బ తగలచ్చు. తగిలి ఎవరైనా అది వడదెబ్బ కాదా అని మనకు అనుమానం రావచ్చు. లక్షణాలు ఏముండొచ్చు, కొంతవరకు ఏముంటాయంటే వాళ్ళకి తల తిరగటం, బాగా ఒళ్ళంతా వేడిగా ఉండటం, చెమట అస్సలు పట్టకపోవటం, బాగా డ్రై అంటాం, డ్రైగా అయిపోవటం స్కిన్, ఉన్న దాని మీద సంతులనం అంటాం, బ్యాలెన్స్ అంటాం. అంటే మనకి ఒరిజినల్గా ఎలా ఉంటుందో ఆ బ్యాలెన్స్ కోల్పోయినట్టు పేషెంట్కి అర్థమవుతుంది. సో అవి ఒకటి జాగ్రత్తలు గమనించుకోవాలి. తల దిమ్ముగా ఉండటం, హెడ్ఏక్ రావటం, ఫీవర్ వచ్చినట్టు ఉండటం, ఇంకా కొంచెం సివియర్ అయితే వామిటింగ్స్ అవ్వటం, ఇవి అవుతాయి. సో ఇమీడియట్గా అలా జరిగినప్పుడు ఏం చేయాలి ఆ పేషెంట్ని? మన పక్కనే అవ్వచ్చు, మనమే అవ్వచ్చు, ముందు నీళ్ళలోకి వెళ్ళాలి. నీళ్ళలోకి వెళ్ళాలి. ఆ పక్కనే ఉన్న వ్యక్తి ముందు ఒక తడిగుడ్డతో కుదిరితే వాళ్ళకి నీళ్లు తాగిపించి తుడవాలి ఆ ఉష్ణోగ్రతని కంట్రోల్ చేయడానికి. కొంతమంది సెట్ అవుతారు ఇమీడియట్గా, సెట్ అవుతే ఓకే, సెట్ అవ్వని వాళ్ళని ఇమీడియట్గా దగ్గరే ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అండ్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, కనీసం రోజులో ఒక three to four litres water రూపంలో కానీ మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, చల్లటివి తాగుతూ ఉండాలి. నెక్స్ట్ అవాయిడ్ చేయాల్సిన పనులు, కూల్ డ్రింక్స్ రోడ్డు మీద అమ్మే ఇవి ఉంటాయండి, కలర్ సోడాలు అంటారు, అలాంటివి అవాయిడ్ చేయాలి. వాటి వల్ల వచ్చే నష్టాలు ఏంటంటే మెయిన్ డయేరియాలు ఇలాంటివి వస్తాయి. శుభ్రత మెయింటైన్ చేయరు కాబట్టి, రోడ్డు పక్కన కాబట్టి అవి మంచివి కదా, అవి అవాయిడ్ చేయాలి. సో న్యాచురల్గా ఉండేవే తాగండి, మెయిన్ వాటర్, వాటరే తాగాలి. నెక్స్ట్ వచ్చేసేసి ఏంటంటే మద్యం సేవించడం ఆపేయాలి సమ్మర్లో, సిగరెట్స్ తాగకూడదు. అండ్ బయటికి ఎండలోకి వెళ్ళేటప్పుడు గొడుగు లాంటివి ఉపయోగించుకోవాలి. తెల్లటి దుస్తులు, సాధ్యమైనంత వరకు కాటన్ దుస్తులు, లూజ్గా ఉండే దుస్తులు వేసుకోవాలి. సిల్క్వి అలాంటివి కొంచెం అతుక్కుని ఉన్నవి వేసుకుంటే ఇంకాస్త వేడిని కంట్రోల్ చేసే ఇది కోల్పోతుంది బాడీ. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ నేను చెప్పినట్టు ఎమర్జెన్సీ సిచ్యుయేషన్లో వెంటనే ఆ పేషెంట్కి వాటర్ తాగించడము, కొంచెం తుడవడము, ఒళ్ళు ఇవన్నీ చేసి ఇమీడియట్గా హాస్పిటల్కి ఏదైనా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి రిఫర్ చేస్తే అప్పుడు వెంటనే ప్రమాదం అవ్వకుండా కాపాడుకోవచ్చు. సో ఇవి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ. ఎస్పెషల్లీ వృద్ధులు, చిన్నపిల్లలు ఇంకా జాగ్రత్తగా ఉండాలి, అందరూ జాగ్రత్తగా ఉండాలి. బట్ ఈ రెండు కేటగిరీస్, గర్భిణీ స్త్రీలు ఒకళ్ళు ఎస్పెషల్లీ, వీళ్ళు సాధ్యమైనంత వరకు ఎండల్లోకి వెళ్ళకుండా ఉండటం మంచిది. ధన్యవాదాలు.
Sai Krishna, pulmonologist, Sai Krishna multi speciality hospital, Sattenapalli. So ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రపంచ ఆస్మా దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మే నెలలో ఆస్మా దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా ఈ ఆస్మా వల్ల ఎంతమంది మన ఇండియాలో, ప్రపంచవ్యాప్తంగా కానీ ఇండియాలో కానీ ఈ ఆస్మా వల్ల ఎఫెక్ట్ అవుతున్నారు అనేది ఒకసారి చూసుకోవాలి మనం స్టాటిస్టిక్స్. ముఖ్యంగా ఈ ఆస్తమా అనేది ఏంటంటే శ్వాస నాళాలకు సంబంధించినటువంటి వ్యాధి. ఇప్పుడు మనం కనుక చూస్తే ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు కోట్ల మంది ఈ ఆస్తమా బారిన ప్రతి సంవత్సరం పడుతున్నారు. అందులో కనుక చూస్తే ఈ ఆస్తమా వలన చనిపోయే వాళ్ళు సుమారుగా నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది చనిపోతున్నారు ప్రపంచవ్యాప్తంగా. ఆశ్చర్యం ఏంటంటే ఇండియాలో సంవత్సరానికి ఎఫెక్ట్ అయ్యే వాళ్ళ సంఖ్య వచ్చేసి మూడు పాయింట్ ఐదు కోట్లు ఉంటే అందులో చనిపోయే వాళ్ళు దాదాపుగా సుమారుగా రెండు పాయింట్ ఐదు లక్షలు ఉన్నారు. అంటే రేషియో గమనించండి. ఓవరాల్గా ఆస్తమా కేసెస్లో ఇండియా వచ్చేసి ప్రతి సంవత్సరం పన్నెండు పాయింట్ ఆరు షేర్ మనం ఇస్తే అందులో చనిపోయే శాతం నలభై రెండు పాయింట్ ఆరు శాతం మనం ఇండియాలో చనిపోవడం జరుగుతుంది. అంటే రేషియో కనుక చూస్తే కేసెస్ విధంగా చూస్తే ఇండియాలో ప్రపంచంతో పోల్చుకుంటే తక్కువ ఉన్నాం. డెత్ రేట్ చూస్తే కనుక ఎక్కువ మనం దానికి షేర్ తీసుకుంటున్నాం, నలభై రెండు పాయింట్ ఆరు పాయింట్ శాతం వరకు. అంటే దీనికి ముఖ్య కారణం ఏంటంటే మన భారతదేశంలో ఈ ఆస్తమా కేసుల పట్ల అవగాహన లోపం ఒకటి, మనం వాడే ట్రీట్మెంట్ కూడా చాలా ముఖ్యం అనమాట. ఇప్పుడు కనుక ఈ సంవత్సరం కనుక చూస్తే ప్రతి సంవత్సరం గ్లోబల్ ఇనిషియేటివ్ ఫర్ ఆస్తమా అని చెప్పేసి గైడ్ లైన్స్ మనకు ప్రతి సంవత్సరం కూడా ప్రపంచవ్యాప్తంగా ఫాలో అయ్యే గైడ్ లైన్స్.
జీనా గైడ్ లైన్స్ అంటారు. ఆ జీనా గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళు ఈ ఈ సంవత్సరం ఇచ్చినటువంటి ఆస్మా డేకి థీమ్ ఏంటంటే make inhaled corticosteroids accessible to for all. అంటే మనం ఏదైతే పీల్చే గొట్టాలు అంటామో అవి అందరికీ కూడా యాక్సెసిబుల్ చేయండి అనేది వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఐదులో తీసుకున్నటువంటి థీమ్ అనమాట. Make inhaled corticosteroids accessible for all. చాలా మంది ఏంటంటే ఈ పీల్చే గొట్టాల్లోనే చాలా అవగాహన లేక వాళ్ళు ఉన్నప్పుడే వాడుకోవటం, లేకపోతే తక్కువ కాస్ట్ అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి వాడుకోకుండా హాస్పిటలైజ్ అయ్యే టైంకి చాలా సివియర్గా రావటం. ఎందుకంటే ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఆస్తమా అనేది కంప్లీట్గా ప్రివెంటబుల్ డిసీజ్. అంటే మనం దీన్ని కంప్లీట్గా నివారించవచ్చు. నివారించే జబ్బు వల్ల చనిపోవటం అంటే అది ఎక్కడో లోపం ఉన్నట్టు అని అర్థం. కొన్ని జబ్బులు ఉంటాయి మనం నివారించినా కానీ మన ప్రాణాన్ని కాపాడలేని పరిస్థితులు. ఈ ఆస్తమా అనేది complete hundred percent preventable disease. But preventable డిసీజ్ని కూడా మనం ఇండియాలో, భారతదేశంలో ప్రపంచంతో పోల్చుకుంటే ఎక్కువ షేర్ మనం డెత్ రేట్కి ఇస్తున్నాం. అంటే ఈ ఎక్కడో లోపం ఉందన్నమాట. లోపం ఎక్కడో లేదు, పేషెంట్ కూడా ప్రాపర్గా ఆ టైంకి డయాగ్నోస్ చేయటం, డయాగ్నోస్ చేయటం కూడా చాలా డిలే అవ్వటం, ప్రాపర్గా స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించినటువంటి ఊపిరితిత్తుల స్పెషల్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవటం, ఈ పీల్చే గొట్టాలు ఏవైతే ఇన్హేల్డ్ స్టెరాయిడ్స్ ఉన్నాయో ఇన్హేల్డ్ ఇన్హేలర్స్ అంటాం, అవిటి కూడా కరెక్ట్గా వాడుకోకుండా ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉండటం వల్ల కూడా వాళ్ళు ఆ లక్షణాలు అనేది సివియర్గా రావటం వల్ల ఎక్కువ బారిన పడి ప్రమాదం తెచ్చుకునే పరిస్థితి ఉంది. అలానే వెల్ కంట్రోల్డ్ ఆస్మా అంటే ఏంటంటే ఆస్మా అనేది కంప్లీట్ గా కంట్రోల్లో ఉండాలి. అంటే వాళ్ళు డైలీ చేసుకునే యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. అంటే వాళ్ళ యొక్క జీవన ప్రమాణాల మీద ఎఫెక్ట్ అవుతుంది ఆస్మా అనేది. అంటే ఏంటి, వాళ్ళు పని చేసుకోలేకపోవడం. ముఖ్యంగా స్కూల్ పిల్లలు అయితే ఎక్కువ అటెండెన్స్ ప్రాబ్లం ఉంటుంది వాళ్ళకి, యాబ్సెన్స్, ఊరికి ఊరికి స్కూల్ యాబ్సెన్స్ అవ్వటం, దానివల్ల వాళ్ళ కెరీర్ మీద కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలానే ఎక్కువ సార్లు హాస్పిటలైజ్ అవ్వటం, ఎక్కువ సార్లు అడ్మిషన్స్ అవ్వటం, ఎక్కువ కాస్ట్ కనుక పెట్టుకోవాల్సి రావటం, ఈ లో సోషియో ఎకనామిక్ కండిషన్ మీద కూడా చాలా బర్డెన్ అవుతుంది పేషెంట్కి. అంటే ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే వారు సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకోకుండా సరైనటువంటి టైంలో డయాగ్నోస్ చేసుకోలేకపోవటం వల్ల ఇవన్నీ మనం ప్రివెంట్ చేసే లక్షణాలను కూడా సివియారిటీ పెంచుకోవటం వల్ల వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ బర్డెన్ కూడా ఎక్కువ అవటం ఉండటం వల్ల చాలా మంది అనేది ఈ ఆస్మా అనే దాన్ని నెగ్లెక్ట్ చేసి వారు ప్రాణానికి ప్రమాదం తెచ్చుకునే పరిస్థితి వస్తుంది. అందుకనే మనం అందరం కూడా డాక్టర్స్ ప్లస్ మీడియా కూడా ఇందులో చాలా ముఖ్యమైన పాత్ర పోషించాలి. అది కూడా ఒక స్లోగన్ ఉంది ఈ సంవత్సరం, make awareness to all the people, public అవగాహన అనేది మనం ముఖ్యంగా మీడియా ద్వారానే చేయగలం. ఇది ప్రజలకి సంబంధించింది కాబట్టి సామాజిక దృక్పథంతో భాగంగా మనం మీడియా పరంగా, డాక్టర్స్ పరంగా ప్రజలకి దీని మీద అవగాహన కల్పించాలి.